భారతదేశం పేరు వినగానే సంస్కృతి, సాంప్రదాయాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, స్వాతంత్ర్యం కోసం బలిదానాలు చేసిన వీరులు, అనుబంధాలు, ఆప్యాయతలు, కులమతాలకు అతీతంగా ఒకరంటే ఒకరికి సోదర భావాలు ఒక్కసారిగా కనుల ముందు ప్రత్యక్షమవుతాయి. నేడు ప్రపంచం మన దేశాన్ని చూసి ఎన్నో నేర్చుకుంటుంది. ప్రస్తుతం పాశ్చాత్య దేశాలలో ఎక్కువగా ఉపయోగిస్తున్న వస్తువులు మన భారతీయులు పరిచయం చేసినవే. వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి విశ్వవిద్యాలయం. ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయాన్ని క్రీస్తుపూర్వం 700 సంవత్సరంలో తక్షశిలలో నిర్మించారు. ఇక్కడ 300 లెక్చరర్ హాల్స్, ప్రయోగశాలలు, లైబ్రరీలు ఖగోళ పరిశోధనలకు సంబంధించి ఉన్నాయి. దాదాపు 10,000 మంది విద్యార్థులు ప్రపంచ నలుమూలల నుండి విద్యను అభ్యసించినట్లు, 200 మంది ప్రొఫెసర్లు విద్యను బోధించినట్లు చైనాకు చెందిన హిన్సాంగ్ తన డైరీలో రాసుకున్నాడు. ప్రపంచానికి సున్నాను పరిచయం చేసిన వ్యక్తి మన దేశానికి చెందిన ఆర్యభట్ట. నేడు సున్నా లేని క్యాలిక్యులేషన్ను ఊహించగలమా? 6వ శతాబ్దంలో చెస్ను గుప్తులు ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ కాలంలో కనుగొన్న ఈ ఆటను అప్పట్లో చతురంగా అని పిలిచేవారు. ప్రపంచంలో మొదటిసారిగా అలంకారిక గుండీలను మన దేశీయులే కనుగొన్నారు. సముద్రంలో లభించిన షిపెల్స్ను చొక్కాలకు గుండీలుగా ఉపయోగించారు. ఇవి రేఖాగణితం ఆకారంలో ఉండేవి. వాటికి మధ్యలో రంధ్రాలను వేసి గుండీలుగా ఉపయోగించారు. ప్రస్తుతం మన షాంపూగా పిలువబడుతున్న పేరు హిందీ పదం షాంపూ నుండి 1762లో వెలుగులోకి వచ్చింది. తూర్పు భారతదేశానికి చెందిన మొఘల్ సామ్రాజ్యంలో క్షారము నూనెతో కలగలిపి తలకు మర్దన చేసుకునేవారు. బెంగాలీ వ్యాపారవేత్త అయిన సెక్ డీన్ మొహమ్మద్ వలన బ్రిటన్లో మొదటిసారి ఈ షాంపూ ఆవిర్భవించింది. కుష్టు వ్యాధి నివారణను 6వ శతాబ్దంలో భారతీయ వైద్యులు మందును కనుగొన్నారు. దాని గురించిన సమాచారం సుశ్రుత సంహిత మరియు అథర్వణ వేదంలో ఉన్నట్లుగా లిఖింపబడ్డాయి. వైకుంఠపాళిగా పిలువబడుతున్న పాము నిచ్చెన ఆటను మన భారతీయులు కనుగొన్నారు. దీని అసలు పేరు మోక్షపత్. భారతదేశాన్ని బ్రిటిషులు పరిపాలిస్తున్న కాలంలో భారతదేశం నుండి ఇంగ్లాండుకు మరియు అమెరికాకు దారిని కనుగొనే విధంగా ఈ ఆటను 1943లో రూపొందించారు. ఎలాంటి రోగాన్నైనా నయం చేసేలా మూలికలు, ఆకులు, సుగంధ ద్రవ్యాలతో క్రీస్తుపూర్వం ఆయుర్వేదాన్ని వెలుగులోకి తెచ్చారు. ఎన్ని అధునాతిక వైద్య సేవలు అందుబాటులోకి వచ్చినా ఆయుర్వేదం వైపు మొగ్గు చూపిన వారే ఎక్కువ. 7వ శతాబ్దంలో బ్రహ్మపుత్రుడు అభివృద్ధి చేసిన ఖగోళ శాస్త్ర ప్రకారం భూమికి సూర్యుడికి మధ్య దూరం, సూర్యుడు కక్షలోకి భూమి తీసుకునే సమయాన్ని, నక్షత్ర మండలం పొడవును భాస్కరాచార్యుడు ఖచ్చితంగా చెప్పాడు. బౌద్ధమతం, జైన మతం భారతదేశంలో ఉద్భవించాయి. ఆసియా ఖండాల వరకు బౌద్ధమతం గొప్పదనం తెలిసినా జైన మతం మాత్రం ఒక్క భారతదేశంలో మాత్రమే అభివృద్ధిలోకి వచ్చింది. చారిత్రాత్మక కాలంలోనే ఈ రెండు మతాలు ఉద్భవించాయి. దశాంశ పద్ధతిని కనుగొన్నది మన దేశీయులే. కంటి శుక్ల శస్త్రచికిత్సను మన భారతీయులే కనుగొన్నారు. ఈ శస్త్రచికిత్స ద్వారా కంటి చూపు బాగా కనిపించడం, పొరల సమస్యలు తగ్గేవి. తరువాతి కాలంలో ప్రపంచమంతా ఈ శస్త్రచికిత్స వెలుగులోకి వచ్చింది. మొక్కల పెరుగుదలను తెలుసుకునే పరికరాన్ని 20వ శతాబ్దంలో సర్ జగదీష్ చంద్రబోస్ కనుగొన్నారు. 13వ శతాబ్దంలో కాశ్మీర్ను పరిపాలించిన జయాన్ ఉల్ అబీదీన్ మొదటి కాశ్మీర్ ఉన్నిని ఆవిష్కరించారు. మధ్య ఆసియా ప్రాంతానికి చెందిన నేత కార్మికులు వీటిని నేసేవారు. USB వేగవంతమైన graphic ports, power management, PCI Express chips మెరుగుదల ఎలా పనిచేస్తాయో వాటి అభివృద్ధిని భారతదేశానికి చెందిన Indo American architect Ajay V Bhatt అభివృద్ధి చేశాడు. ప్లేయింగ్ కార్డ్స్గా ఉపయోగపడుతున్న పేకలను పూర్వం కృతపట్నం అనే పెయింటింగ్ కాగితాలను మన దేశంలో వాడేవారు. వాటి ప్రేరణతోనే ఇప్పటి ప్లేయింగ్ కార్డ్స్ వచ్చాయి. జనపనారను ఉపయోగించి తాళ్లను అల్లడం, మేతాడులా ఉపయోగించుకోవడం ఎలాగో మన పురాతన దేశస్థుల తయారీ ప్రకారమే ప్రపంచానికి తెలిసింది. 5వ శతాబ్దంలో ఆర్యభట్ట సున్నాను కనుగొనగా 4వ శతాబ్దంలో ఖగోళ శాస్త్రానికి సంబంధించి మరిన్ని కొత్త సంగతులను పరిచయం చేశారు మన ఖగోళ పండితులు. కాగా 6వ శతాబ్దంలో త్రికోణమితికి సంబంధించిన కొన్ని నియమాలను మరియు బేసిక్ ఫార్ములాలను వరాహమిహిర అనే ఖగోళ శాస్త్రజ్ఞుడు కనుగొన్నాడు. ప్రపంచవ్యాప్తంగా వినియోగిస్తున్న పేటీఎం చిప్స్ వినోద్ తామ్ అనే భారతీయుడు కనుగొన్నారు. పేటీఎం చిప్స్ గాడ్ ఫాదర్గా ఈయనను అంటారు. వీటి అభివృద్ధికి తోడ్పడి ఇంటెల్ ప్రొసెసర్ నుండి తయారవుతున్న ఆ చిప్స్ విజయానికి కారకుడయ్యాడు. చక్కెర నుండి స్ఫటిక చక్కెర మరియు ఉత్పత్తి ప్రక్రియను గుప్తుల కాలంలో కనిపెట్టారు. ఇది చైనీయుల ద్వారా చైనా దేశానికి పాకింది. ఈ ప్రక్రియను అక్కడ అమలు చేశారు. అలా ప్రపంచం మొత్తం ఈ పద్ధతిని ఫాలో అయ్యారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.